అర్బన్ హౌసింగ్ కాలనీలో అంగన్వాడీ కేంద్రాలను ప్రారంభించారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్. మహిళా, పిల్లలు, దివ్యాంగులు, వయోవృద్ధుల సంక్షేమ శాఖ Jagityal జిల్లా ఆధ్వర్యంలో జగిత్యాల అర్బన్ హౌసింగ్ కాలనీలో రెండు అంగన్వాడీ కేంద్రాలను ఆయన ప్రారంభించారు. కార్యక్రమంలో అదనపు కలెక్టర్ రాజాగౌడ్, జిల్లా సంక్షేమ అధికారి డాక్టర్ నరేష్, సిడిపిఓ మమత, మాజీ మున్సిపల్ చైర్మన్ గిరి నాగభూషణం, నాయకులు అడవ లక్ష్మణ్, చెట్పల్లి సుధాకర్, దుమాల రాజ్ కుమార్, శ్రీనివాస్, కోరి గంగమల్లు, క్యాదాస్ నవీన్, తొలి ప్రేమ శ్రీనివాస్, పోతునూక మహేష్, ఆరముల పవన్, రామగిరి రమేష్, స్వామి, ఖలీల్, రాజు, గంగాధర్, అధికారులు, నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఈ నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు కాబట్టి వారు ఆరోగ్యంగా, ఉల్లాసంగా, వికాసంగా వారు జీవించినప్పుడు మంచి సమాజం ఏర్పడుతుందనే ఉద్దేశంతో వారికి పోషణతో పాటు కూడిన విద్యను అందించాలనే లక్ష్యంతో ఏర్పాటు చేయబడిన మా ఐసిడిఎస్ ద్వారా ముఖ్యంగా తల్లి గర్భం దాల్చినప్పటి నుండి పిల్లలు పుట్టిన తర్వాత మళ్ళీ ఐదు సంవత్సరాల వరకు ఆ యొక్క ప్రాయం అనేది ముఖ్యమైన, చాలా మన మనిషి జీవితంలో ముఖ్యమైన ఘట్టం కాబట్టి మరి ప్రతి వెయ్యి పౌరులకి ఒక అంగన్వాడీ కేంద్రం ఉండాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఐసిడిఎస్ని ఏర్పాటు చేసింది. దానిలో భాగంగా మరి ఇక్కడ ఐదు వేల ఇండ్లు ఉన్నాయి కాబట్టి ప్రస్తుతం పదిహేను వందల మంది పదిహేను వందల గృహాలు ఆక్యుపై చేసుకున్న సందర్భంలో కొత్తగా అంగన్వాడీ కేంద్రాలు ఇయ్యలేని పరిస్థితిలో గౌరవ శాసనసభ్యులు గారు వారు కష్టపడి ఇక్కడ మూడు అంగన్వాడీ కేంద్రాలు మంజూరు చేయించడానికి కృషి చేసినందుకు వారికి అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతూ.
అనేకమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించినటువంటి ఆ, సౌకర్యాలు ఏవైతున్నాయో అవి క్రమంగా క్రమంగా క- కల్పించడం అనేవి జరుగుతుంది. ఇప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా నివాసం ఉన్నటువంటి వాళ్ళు డ్రైనేజ్కి సంబంధించినటువంటి ఇష్యూస్ కానీ, ఇంకా లైట్స్కి సంబంధించినటువంటి ఇష్యూస్ కూడా దృష్టికి తీసుకురావడం జరిగింది. మున్సిపల్ పరంగా వాటిని పరిష్కరించడానికి సత్వరం చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా పిల్లలకి ఇక్కడ ఉన్నటువంటి దాదాపు పదిహేను వందల వరకు అక్యుపెంట్స్ ఉన్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి ఈ చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ఈ అంగన్వాడీ సెంటర్లు ప్రభుత్వం తరపున ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి స్థానికులందరూ కూడా చిన్నపిల్లలకి ఖచ్చితంగా ప్రభుత్వం తరపున పోషకాహారంతో కూడినటువంటి ఆహారం అందిస్తారు కాబట్టి ఈ అంగన్వాడీ సెంటర్స్కి పంపించి అలా నమోదు చేయించేసి సెంటర్స్ ఇచ్చేటువంటి సర్వీస్ని అందరినీ కూడా ఉపయోగించవలసిందిగా కోరుకుంటూ, ప్రభుత్వం తరపున ఇక్కడ కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు కల్పించడానికి కూడా ఆ, మనం ప్ర- తగు చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
వచ్చినప్పుడల్లా ఎంత సంతోషం అనిపిస్తుందో అంత టెన్షన్ కూడా ఉంటుంది. టెన్షన్ ఎందుకు ఉంటుంది అంటే, ఒకవైపు ఏమో సంతోషం, రాష్ట్రంలో ఎవ్వరు ఇయ్యలేనన్ని ఇండ్లు పేదవాళ్ళకి ఇచ్చినని సంతోషం.
రెండవది టెన్షన్ ఎందుకంటే ఇంత పెద్ద కాలనీ కట్టినప్పుడు వసతులు చేయడం అనేది అనుకున్నంత ఈజీ కాదు. ఒక ఇరవై ఏళ్ళ కింద టిఆర్ నగర్లో హెల్త్ క్యాంపు పెట్టినప్పుడే నేను చూసిన, పేదవాళ్ళకు కట్టిన ఇండ్ల సముదాయంలో వసతులు చేయాలంటే ఎంత కష్టం అనేది. ఇప్పుడు డ్రైన్లు లేకుండే, రోడ్లు లేకుండే, అట్లాంటివన్నీ కూడా మనం టిఆర్ నగర్లో చూసినాం. మరి ఆ చిన్న కాలనీకి అంత సమస్య ఉంటే ఇక ఇన్ని వేల ఇండ్లు ఒక రాయికల్ అంత పట్టణం, ఇది ఐదు వేల ఇండ్లు అంటే ధర్మపురి కంటే పెద్దది. అంత పెద్దది నిర్మించినప్పుడు ఖచ్చితంగా సమస్యలు ఎక్కువ ఉంటాయని చెప్పి కూడా తెలిసి మరి నిరంతరం మీకోసం పనిచేస్తూ, అప్పుడు ఇది గ్రామంలో ఉంటే పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారితో మాట్లాడి గతంలో దాదాపు రెండు వేల ఎనిమిదిలో మొదలుపెట్టారు ఇందిరమ్మ ఇల్లు మనం చూసాం. కానీ ఇటు దాటడానికి కూడా కలవాటు చక్కగా లేకుండే, రెండు అక్కలు కూడా పెద్ద పెద్ద బ్రిడ్జ్లు కట్టి అదేవిధంగా ఈ డ్రైన్లన్నీ మంజూరు చేసి కొన్ని రెండు వేల ఆరు వందల ఇండ్ల వరకు పైనుంచి వస్తే దాదాపు సీసీ రోడ్లు కూడా మనం కంప్లీట్ చేసాం. అంటే ఎన్నో అక్కల కొత్త కట్టిన కాడ ఒక రోడ్డు మోరి కూడా ఉండని పరిస్థితి ఉంటుంది. అట్లాంటిది ఇక్కడ మనం అవన్నీ కూడా చేసుకుంటూ వచ్చినాం. మళ్ళీ ఇక్కడ చేరుతున్న తర్వాత ఇంత పెద్ద కాలనీ ఊరుకు బాగా దూరం అయింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి అప్పుడున్న ప్రభుత్వంలో కట్టించడం పంచినాం, కానీ కనీస వసతులు పూర్తి చేయలేకపోయినాం. అప్పుడు కూడా ఇవన్నీ మంజూరు ఇచ్చినందుకు ఆ ముఖ్యమంత్రి గారికి, సహకరించిన ఎంపీ గారికి అందరికి కూడా ధన్యవాదాలు, మాజీ ముఖ్యమంత్రి గారు. But at the same time కొన్ని వసతులు లేకుండే, మనకు నీళ్ళ వసతి లేకుండే, ట్యాంకులు లేకుండే, ఇంకా డ్రోన్లు, దవాఖానా, బడి ఇట్లా చాలా ఇక కావాలి. డిసెంబర్ పంతొమ్మిది నాడు అంటే దాదాపు ఇంకొక రెండు నెలలు అయితే రెండు సంవత్సరాలు అవుతుంది, గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి నేను కాగితం వేయడం, ఆ కాగితం వెంటనే కలెక్టర్ గారికి మున్సిపల్ ఆఫీస్కి పంపడం, తర్వాత ప్రతిపాదనలు తీసుకోవడం. నేను మళ్ళీ మార్చిలో కలిసినప్పుడు కూడా మళ్ళీ కూడా చెప్పిన, జూన్లో మళ్ళీ కలిసి సార్ మీ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తాను నేను, నాకు ఇక్కడ వసతులు లేవు అంటే వెంటనే ముప్పై రెండు కోట్ల రూపాయల మంజూరు ఇచ్చిందని చెప్పి సందర్భంగా దాంతో మనం నీళ్ళ ట్యాంక్ కావచ్చు, ఇంటింటికి నల్ల కనెక్షన్ కావచ్చు, సెప్టిక్ ట్యాంకులు, కరెంటు మూడు కూడా ఇచ్చుకున్నాం. తర్వాత మళ్ళీ నిధులు తీసుకొస్తా ఉన్నాం. ఇంతకుముందు చెప్పినట్టు మరి ఐసిడిఎస్ ద్వారా అటు కమిషనర్ మేడం కలిసి మా జిల్లా అధికారులు, కలెక్టర్ గారి నేతృత్వంలో అడిషనల్ కలెక్టర్ గారు, డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్, డిఈఓ గారు, డిఎంఎండ్హెచ్ఓ గారు, వీళ్ళందరితో కలిసి పనిచేస్తూ పంచాయతీరాజ్, ఆర్ఎన్బి అందరితో, ఎలక్ట్రిసిటీ వాళ్ళతో కలిసి పనిచేస్తూ మరి అధికారుల సహకారం తీసుకొని, మున్సిపల్ అధికారుల సహకారం తీసుకొని ఈరోజు ఒక స్కూలు, హాస్పిటల్, అంగన్వాడీ పాఠశాలలు ఇవన్నీ ఏర్పాటు చేయడం. పదిహేను అంగన్వాడీ పాఠశాలలు రావాలి రేపటి నాడు మన కేంద్ర ప్రభుత్వ నిబంధనల ప్రకారం. అలాంటిది ఇప్పుడైతే ఇంతకుముందే చెప్పారు, పన్నెండు వందల ఇళ్ళలోనే ఇప్పటికి వచ్చింది. మనం మూడు వేల ఆరు వందల అరవై ఒకటి పంచినాం. ఇంకా ఎనిమిది వందల యాభై తొమ్మిది ఇండ్లు ఖాళీ ఉన్నాయి. అరే ఎందుకు ఖాళీ ఉంచినామంటే అదేదో ఉంచాలని ఉంచలే, ఉంచితే కష్టం వాటి మెయింటెనెన్స్. ఒకటి తలుపు ఉడకపోతాడు, లేకపోతే ఊడిపోతాయి. మెయింటైన్ చేయకపోతే ఏమవుతాయి? ఇక నేను మళ్ళీ ఊడ ఊడకపోతే తప్పనుకుంటారు. ఉదాహరణకు అంతర్గామంలో నాకు ఇల్లుంది, పోతలేము. మొన్న పోయి తీసేవరకు గబ్బిలాలు వచ్చినాయి. వాడకపోతే చెడిపోతాయి. మరి చెడగొట్టాలని ఎవరికైనా ఉంటుందా? అయితే అప్పుడు పన్నెండు వేల మంది దరఖాస్తులు వస్తే అందులో మూడు వేల ఆరు వందల అరవై ఒకటి సెలెక్ట్ అయినాయి. మిగతా వాళ్ళకు ఇల్లు ఉన్నదనో, కారు ఉన్నదనో, ఇంకేదో ఉన్నదని వచ్చింది. అవన్నీ కూడా పరిశీలిస్తూ ఇప్పుడు ఎనిమిది వందల యాభై తొమ్మిది ఉన్నప్పుడు గౌరవ మంత్రివర్యుల గారి సూచన మేరకు కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు ఇందిరమ్మ ఇండ్లు వచ్చి ఉండని వాళ్ళు, అవి వచ్చిందని చెప్పి రిజెక్ట్ అవుతున్న వాళ్ళకు కూడా ఇవ్వాలి, ఇల్లు లేని వాళ్ళకి ఇవ్వాలని వస్తున్నాయి. ఇంకా కొన్ని ఏమవుతున్నాయి, Jagityal పట్టణంలో వాళ్ళకి ఏదో చిన్నగా ఏదైనా ఉంటే అప్పుడు కట్టుకుంటామని ఐదు వేలు పదివేలు తీసుకున్నా కానీ త్రీ సిక్స్టీ డిగ్రీ యాప్ అంటారు, ఒక మనకు ఒక కంప్యూటర్లో ఒకటి ఉంటుంది. ఇట్లా ప్రెస్ చేయగానే సంజయ్ కుమార్కి ఏమున్నదంటే ఈయనకు రెండు కార్లు ఉన్నాయి, రెండు ఇండ్లు ఉన్నాయి, అవన్నీ వస్తాయి, ఇన్ని ఎకరాల భూమి ఉన్నది. అట్లనే మనవి కూడా వస్తాయి. వచ్చేసరికి మనం వార్డు సభలో పెట్టినా కానీ ఇవ్వడానికి అధికారులకు కొంత అవకాశం ఉండదు. అలాంటి దాంట్లో కూడా పర్మిషన్ తీసుకొని వేరే సీనియర్ నాయకులు కూడా కోరినారు. అందరం కలిసి అట్లీస్ట్ ఆ పేదవాళ్లకు ఈ మిగిలిపోయిన ఇండ్లు ఇవ్వాలని చెప్పి నేనైతే ప్రత్యేకంగా కోరినా. ఇంకా కొంత కొంతమంది నాయకులు కొన్ని వేరే ప్రతిపాదనలు చేస్తారు. అది రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున పై లెవెల్లో నిర్ణయం తీసుకుంటే, ఎందుకంటే పెద్ద ఎత్తున డబ్బులు కావాలి. ఇప్పుడైతే ఎనిమిది వందల యాభై తొమ్మిది ఇండ్లు ఉన్నాయి. అందులో కొన్ని ఈ మధ్యలో సెలెక్ట్ చేసి ఇంకా లిస్టు వాట్సాప్లో పెట్టారు, లిస్ట్ పెట్టలేదు. ఈ మధ్యలో చేసి కలెక్టర్ గారు దీని మీద చాలా శ్రద్ధ పెట్టి చేస్తూ ఉన్నారు. లాస్ట్లో ఈ పక్క చేసినాకనే లాస్ట్ మూడు నాలుగు వందలు మిగిలితే అవి ఆపి ఐదు వందల ఇరవైలో లాస్ట్కి చేయాల్సి కోరుతూ, మరి ఇక్కడ మీ అందరు కూడా ధైర్యంగా ఉండండి. మెయిన్ రోడ్డు కూడా డబ్బులు పెట్టేసినాం. పదిహేనున్నర కోట్లు, అరవై రెండున్నర కోట్లలో పదిహేను కోట్ల రూపాయలు మన డబుల్ బెడ్రూమ్ ప్రాజెక్టుకు ఇక్కడ Jagtial అర్బన్ కాలనీకి ఇచ్చినామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. మీరు ఇక నూకపల్లి అనడం మర్చిపోరు, ఇది Jagtial కలిపేసినాం, అధికారికంగా కలిపేసినాం, గెజెట్ కూడా వచ్చింది. సో Jagtial మున్సిపాలిటీలో మీరు భాగం, మీరు తప్పకుండా ఏదైనా కానీ మన మున్సిపల్ కమిషనర్ గారిని అక్కడ అధికారులను కోరవచ్చు. ప్రతిదానికి నా దగ్గర రావాలంటలేడు, వస్తే కూడా నేను చాలా చేసే పని నేను చేసా. ఇది కింద స్థాయిలో అధికారులు ఉంటారు వాళ్ళందరూ. ఇంకా కాకపోతే పెద్దది ఉంటే ప్రచారం వల్ల పోయి అడిషనల్ కలెక్టర్ గారు కలెక్టర్ పెద్దవి ఉంటాయి, చిన్న చిన్న వాటికి పోయి అక్కడ డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈరోజు చిన్న పిల్లల కోసం, బాలింతల కోసం, చిన్న పిల్లల కోసం, బాలింతల కోసం టీకాలు వేయడానికి అక్కడ దవాఖానా కావచ్చు, ఇక్కడ అంగన్వాడీలో వాళ్ళకు మంచి బలమైన ఆహారం ఇవ్వడానికి, చిన్నపిల్లలకు చదువు చెప్పడానికి మూడో ఆ మూడవ అంగన్వాడీ సెంటర్ ఈరోజు ప్రారంభించడం జరిగింది. పిల్లలందరినీ కూడా, చిన్నపిల్లలను, బాలింతలను ఇక్కడ తీసుకొచ్చి మంచి ఆహారం తీసుకోవాలి. అట్లే దవాఖాన పెట్టినాం. టీకాలకు కూడా మీరు ఏడికి పోవాల్సిన అవసరం లేదు. తొంభై ఐదు రకాల మందులు ఉన్నాయి ప్రాథమిక చికిత్సకు. మీరు అనవసరంగా వాళ్ళను వీళ్ళను కొత్త దవాఖానలు పెట్టియకుర్రి. బాగా చదవచ్చిన వాళ్ళు పెడితే అయిపోయి మంచి చదవచ్చిన సీనియర్ సిస్టర్లని ఇక్కడ వచ్చిన డాక్టర్లు కూడా వస్తారు. అట్లనే పిల్లలకు బడి కూడా ఉన్నది. మీరంతా పేదవాళ్ళు, మళ్ళీ ప్రైవేట్కి పంపాలి అని చెప్పి బస్ కోసం ఎదురు చూడకు. ఏడున్నర కోసం మంచిగా స్నానం చేయించి ఎనిమిది నలభై ఐదుకో తొమ్మిదికో పంపిస్తే, తినిపించి పంపిస్తే బయట మధ్యాహ్న భోజనం ఉంటుంది, మంచిగా సాయంత్రం ఇంటికి పంపిస్తారు. కాబట్టి ఇంగ్లీష్ మీడియం చెప్తున్నారు, ఉర్దూ మీడియం కూడా చెప్తున్నారు, ఇవన్నీ తెలుగు మీడియం మూడు ఉన్నాయి. దాంట్లో ఎక్కువ మనకి ఇవాళ రేపు ఇంగ్లీష్కు ప్రాధాన్యత వచ్చింది. ఇంగ్లీష్ మీడియం మంచిగా చదివిపియాలని చెప్పి మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చి గౌరవించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.